Hello friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. సో ఇది అందరికీ తెలిసిందే, బట్ గ్రూప్స్ సిలబస్లో మార్పు అనే హెడ్లైన్ తోటి మనకు నమస్తే తెలంగాణలో కావచ్చు, వివిధ పేపర్లలో రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఇంటర్వ్యూ విధానాన్ని పూర్తిగా తీసేసింది. అందులో అవినీతి, బంధుప్రీతి, కుల వివక్ష ఆధారంగా జరుగుతున్నాయి సెలక్షన్స్ అని. అయితే ఇదే విషయాన్ని మన తీన్మార్ మల్లన్న కూడా గతంలో 2011 కంటే ముందు 2004 ఆ సమయంలో ఓపెన్ క్యాస్ట్ వాళ్ళకు, రెడ్డిస్కి ఎక్కువ మార్కులు వేసి మిగతా వాళ్ళకు తక్కువ మార్కులు వేసి సర్వీస్ రాకుండా చేసిన సందర్భాలను మనకు వీడియోలో చెప్పడం జరిగింది. అతను కూడా ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి మనకి ఇంటర్వ్యూ విధానం వస్తుందని మనం ప్రాథమికంగా భావించవచ్చు. సో దానికి ఇంకొక బేస్ ఏంటంటే మనకు కొత్తగా వచ్చిన చైర్మన్ గారు కూడా మాట్లాడుతూ మేము ఎస్ఎస్సి, యూపీఎస్సి, ఇతర స్టేట్ల పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క విధానాలను స్టడీ చేస్తున్నాం. ఇప్పుడు కీ కూడా ఎగ్జామ్ అయినా వెంటనే ఇవ్వాల్సిన అవసరం లేదు, యూపీఎస్సి కూడా రిజల్ట్ ఇచ్చిస్తుంది డైరెక్ట్, రిజల్ట్ ఇచ్చిన తర్వాత అన్ని కీస్ ఇస్తుంది. ఆ విధంగా ఉంటే బాగుంటుంది. ప్రభుత్వ సంస్థ మీద, రాజ్యాంగబద్ధ సంస్థ మీద నమ్మకం లేకపోతే ఎలా అని చెప్పేసి అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అదే ప్రెస్ దాంట్లో మాట్లాడారు కదా, అందరికీ తెలిసిందే. సో గ్రూప్ 3లో అన్ని పేపర్లు అవసరం లేదు, గ్రూప్ 2లో కావచ్చు, ఇట్లా పేపర్ల సంఖ్య తగ్గే అవకాశం ఉంది. సిలబస్లో కూడా అవసరానికి మించిన సిలబస్ ఉందని చెప్తా ఉన్నారు. సో ఈ సిలబస్ అంతా మార్చాలి, చేయాలంటే ఇప్పటి నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేసి మే నుంచి నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి మేలో మనకు నోటిఫికేషన్ వచ్చే సమయానికి అంత సిలబస్ అంతా సెట్ చేసి మనకు ఈ మధ్యకాలంలో tgpsc హైకోర్టులో కూడా మనకు గూగుల్, వికీపీడియా ప్రామాణికం, తెలుగు అకాడమీ ప్రామాణికం కాదని చెప్పడం జరిగింది. కాబట్టి వీటన్నిటికీ క్లారిటీ వచ్చిన తర్వాతనే మనకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఎగ్జామ్స్ ఉండవు, మనకు సిలబస్ మార్పు జరుగుతుంది, ఎగ్జామ్ విధానంలో మార్పు జరుగుతుంది, ఎగ్జామ్ ప్యాటర్న్లో. కాబట్టి మనకు కొంచెం ఎగ్జామ్స్ డిలే అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం ప్రస్తుతం అయితే అది మన చేతిలో లేని పని, సిలబస్ మార్పు కావచ్చు, ఎగ్జామ్ డేట్ కావచ్చు, నోటిఫికేషన్ డేట్ కావచ్చు, మనకు సంబంధం లేని అంశాలు కాబట్టి మనం వాటిని పట్టించుకోకుండా మనమైతే అర్థమెటిక్ రీజనింగ్ కావచ్చు, ప్యూర్ మ్యాథ్స్ కావచ్చు, మిగతా అన్ని జనరల్ సబ్జెక్ట్స్, తెలంగాణ ఉద్యమ చరిత్ర, Indian history, Telangana history, geography, economy, so ఇట్లా డిజాస్టర్ ఈ సబ్జెక్టులు అయితే ఉంటాయి. సో అందులో కొన్ని మార్పులు చేర్పులు జరగవచ్చు, మార్కుల వెయిటేజ్ ఎక్కువ తక్కువ కావచ్చు, బట్ సిలబస్ ఉంటుంది, కొన్ని అంశాలు తీసేయవచ్చు. బట్ మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ కాలంలో మనకు అపాయింట్మెంట్ ఆర్డర్ చేతికి వచ్చి 2 సంవత్సరాలు డ్యూటీ చేసిన తర్వాత కూడా జాబులు తీసేసే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మనమైతే ఒక నిరంతర సైనికుల్లాగా పోరాడాలి. సో ఇలాంటివి మనం చేతుల్లో లేని అంశాల గురించి మనం పట్టించుకోకుండా మనతో సాధ్యమయ్యే అంశాల మీద మనం నిరంతరం దృష్టి పెట్టాలని నేను కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రిపరేషన్ టిప్స్ కావచ్చు, కరెంట్ అఫైర్ మీద కావచ్చు, మనం ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాము. కింద డిస్క్రిప్షన్లో మన Telegram channel link ఉంది, అక్కడ జాయిన్ అవ్వండి. మనం ప్రతి అంశం మీద వీడియో చేయలేము కాబట్టి అక్కడ మనం కరెంట్ అఫైర్ అప్డేట్స్ కావచ్చు, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా మనం అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటాము. సో అక్కడ నుంచి మేము ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది thank you very much. జై హింద్.